శ్రీమాత్రే నమః. శ్రీ లలిత సహస్రనామంలోని ఐదు వందల తొంభై ఆరో నామము రవి ప్రఖ్య. ఈ నామానికి అర్థం ఏంటి అంటే, రవి అంటే సూర్యునితో, ప్రఖ్య అంటే సమానమైన కాంతితో వెలిగేది అని అర్థం వస్తుంది. అమ్మవారు సూర్యునితో సమానమైన కాంతితో వెలుగుతూ మన జీవుల హృదయాల్లో నిలిచి ఉంటుందన్నమాట. ఆ జీవుల్లో ఉష్ణోగ్రత ఎప్పుడు అంటే మనలో వేడి ఉంటుంది కదా, ఆ వేడి ఎవరో కాదు, సాక్షాత్తు అమ్మవారే. ఆ వేడునంతకాలం వాళ్ళు సజీవులే ఉంటున్నారు అని మనం చెప్పుకోవచ్చు. అంటే మనుషులు ఆ జీవి ఎప్పుడైతే వెళ్ళిపోతాడో శరీరం నుంచి వాళ్ళ శరీరం చల్లబడిపోతుంది అనమాట. ఎప్పుడైతే మన జీవుల్లో ఉష్ణోగ్రత ఉంటుందో వారు జీవించి ఉన్నట్లుగా మనం అనుకుంటూ ఉంటాము. అంటే జగన్మాత యొక్క ఆ ప్రకాశం లేనప్పుడు ఆ జీవుడు నిర్జీవుడే కదా. కాబట్టి మన శరీరంలో ఉండే ఆ ప్రకాశమే అమ్మవారు. అమ్మవారు ఎప్పుడూను జాజ్వల్యమానమైన ప్రకాశంతో వెలుగుతూ ఉంటుంది. కాబట్టి వశిన్యాది వాగ్దేవతలు అమ్మవారిని ఈ సహస్రనామాల్లో చాలా చోట్ల ఏమని ప్రశంసించారు అంటే ఉజ్జద్భాను సహస్రాభ అనే నామంతో అమ్మవారిని ప్రస్తావించారు. ఈ ఉజ్జద్భాను సహస్రాభ అనే నామంలో ఆ తల్లి ఉదయిస్తున్న వేయి సూర్యుల కాంతితో వెలుగుతూ ఉంటుంది అని వివరించారు. మనం ఈ నామంలో ఇప్పుడు మనం చెప్పుకునే నామంలో రవిప్రఖ్య అనే ఈ నామంలో ఆమె సూర్య సమానమైన కాంతితో ప్రకాశిస్తుంది అని మనం చెప్పుకుంటున్నాం. ఈ రెండు నామాల్లో కూడా వశిన్యాది వాగ్దేవతలు వివరించినది ఏ విధంగా అంటే, జగన్మాత ప్రకాశమునకు ఏదైనా తేడా ఉందా అంటే ఖచ్చితంగా ఉంది. అంటే ఉజ్జద్భాను సహస్రాభాలోను రవిప్రఖ్యాల అనే ఈ రెండు నామాల్లో కూడా తేడా ఉంది. అదేంటి అంటే, సూర్యోదయానికి ముందు అప్పుడే ఉదయిస్తున్న సూర్యబింబాన్ని గనక మనం చూసినట్లయితే ఆ బింబము ఏ విధంగా ఉంటుంది? అరుణారుణంగా ఉండి ప్రశాంతంగా మన హృదయానికి ఒక రకమైన ఆహ్లాదకరంగా ఉంటుంది. అదే అమ్మ రూపం అన్నమాట. మనం జగన్మాత రూపాన్ని ఈ మనం ఈ మాంస నేత్రాలతో చూడలేం కాబట్టి అప్పుడే ఉదయిస్తున్న సూర్యుని యొక్క ఎర్రని కాంతిలో సకుంకుమ విలేపన అని ఆ తల్లిని వర్ణించినట్లుగా ఆ తల్లి రూపాన్ని మనం మనసులో భావించి దర్శనం చేసుకోవచ్చు. కానీ మనం ఈ ప్రస్తుత నామమైన రవి ప్రఖ్యాలో ఆ తల్లి ప్రకాశం ఉదయిస్తున్న సూర్యుని వంటి ఆ ఆహ్లాదకరమైన ప్రకాశం కాదనమాట. మిట్ట మధ్యాహ్నం పన్నెండు గంటలకు రగిలిపోతూ విజృంభిస్తూ ప్రచండమైన తన జ్వాలలతో అమితమైన వేడితో ఉన్న సూర్యకాంతితో సమానమైనది అని మనం ఇక్కడ తెలుసుకోవాలి. ఈ నామంలో మనం రవి అనే పదానికి మధ్యందిన మార్తాండు అనమాట. అంటే మధ్యాహ్నమున ప్రకాశించే సూర్యుడు అని అర్థం తీసుకోవాలి. ఉదయిస్తున్న సూర్యబింబాన్ని మనం మన నేత్రాలతో చూడగలం, కానీ మధ్యాహ్నం ఉన్న సూర్యుడిని మనం మన కళ్ళతో చూడలేం కదా. చాలా ఎక్కువ కాంతితో ప్రకాశిస్తూ ఉంటాడు. అటువంటి అమితమైన ప్రకాశంతో జాజ్వల్యమానంగా వెలిగిపోయే జగన్మాతను మనము ఎక్కడ దర్శించగలం? సామాన్యంగా మామూలు చోట్ల మనం ఈ మామూలు కనులతో అయితే అమ్మవారిని దర్శించలేం. ధ్యానమగ్నులమై హృదయస్థానమందు దృష్టిని కేంద్రీకరించి అనాహత చక్రంలో ప్రచండమైన సూర్యకాంతితో ఉన్న ఆ జగన్మాత రూపమును మనం మనోనేత్రంతో ధ్యానంలో మాత్రమే దర్శించగలం. ఈ దర్శనం అంత తేలిగ్గా లభ్యమయ్యేది కాదు కదా. ఏకాగ్రతతో కూడిన సుదీర్ఘమైన సాధన తర్వాత మాత్రమే రవిప్రఖ్య అనే వశిన్యాది వాగ్దేవులు వివరించిన పరమేశ్వరి స్వరూపం మనకి లభ్యమవుతుంది. ఐదు వందల తొంభై ఐదో నామమైన హృదయస్థ మనం ఇప్పుడు చెప్పుకుంటున్నాము. ఐదు వందల తొంభై ఆరో నామం రవిప్రఖ్య. ఈ రెండు నామాలు జంట నామాలు అన్నమాట. ప్రచండమైన సూర్యకాంతితో సమానమైన ఆ తల్లి రూపాన్ని హృదయంలో మన దరహాకాశంలో లా ముందు నామంలో చెప్పుకున్నాము కదా, దరహాకాశం అంటే ఏంటో వాటిలో దర్శించమని ఈ రెండు నామాలు మనకి సూచిస్తూ ఉన్నాయి. ఈ రెండు నామాలు కూడా మధ్యాహ్న సమయంలో ధ్యానించవలసిన నామాలు అన్నమాట. ఈ ప్రచండమైన సూర్య సమానమైన కాంతిని మనము భౌతికమైన కాంతిగా కాక మానసిక ప్రకాశముగా ఆధ్యాత్మికమైన వెలుగుగా దర్శించగలిగితే మనం ఆ తల్లిని మనం దర్శించగలుగుతాం. మానవుల్లో నెలకొని ఉన్న షట్చక్రాల్లో మూలాధార స్వాధిష్టాన చక్రాలు అగ్నిమండలం అయితే, మణిపూర అనాహత చక్రాలు సూర్యమండలం, విశుద్ధి ఆజ్ఞా చక్రాలు చంద్రమండలం. కాబట్టి తేజోరూపిణి అయిన పరమేశ్వరిని అగ్ని రూపంలో ఉదయం వేళల్లోనూ, సూర్య రూపంలో మధ్యాహ్న సమయంలోనూ, చంద్ర రూపంలో సాయం సమయంలోనూ మనం ధ్యానించాలన్నమాట. ఆ విధంగా శాస్త్రాలు కూడా వివరిస్తున్నాయి. అందుకే సూర్యమండల మధ్యస్థాం దేవీం త్రిపుర సుందరీం పాశాంకుశ ధనుర్బాణహస్తాం ధారయంతీం ప్రపూజయేత్ అన్నారు. ధనస్సు, బాణాలు, పాశము, అంకుశము ఇలాంటి ఆయుధాలను తన అనేకమైన హస్తాలందు ధరించి దుష్ట శిక్షణార్థం, శిష్ట రక్షణార్థం సూర్యమండల మధ్యస్థగా కొలువై ఉన్న జగన్మాతను మనము ముందు నేను చెప్పిన శ్లోకం చదువుకుంటూ కనుక చేస్తే అమ్మవారు త్వరగా ప్రసన్నురాలవుతుంది. హిరణ్యవర్ణాం హరిణీం అని శ్రీ సూక్తం జగన్మాతను స్తుతిస్తుంది కదా, అందువల్ల హిరణ్యవర్ణముతో అంటే బంగారు రంగుతో మన హృదయ కుహరంలో ప్రకాశించే పరదేవత అయిన అమ్మని మనమందరం మధ్యాహ్న సమయంలో పూజించి తరించాలి.
దహరాకాశం అనబడే జీవుల యొక్క హృదయ కుహరంలో మధ్యందిన మార్తాండంలాగా ప్రచండమైన కాంతులతో హిరణ్యవర్ణంతో జాజ్వల్యమానముగా ప్రకాశిస్తూ మధ్యాహ్న సమయంలో పూజలు అందుకునే ఆ జగన్మాతను మనము రవిప్రఖ్య అనే నామంతో కనుక నిత్యము మనస్ఫూర్తిగా నమ్మకంతో ప్రార్థిస్తూ ఉంటే ఆ తల్లి దయ వల్ల మనకి తీరని కోరికంటూ ఏది ఉండదు. అయితే మనము ఈ నామంలో చెప్పుకున్నట్లుగా ఆ తల్లిని మధ్యాహ్నం ఆ అమ్మ నామాన్ని కొంచెం సేపైనా నిశ్చలమైన మనసుతో ప్రార్థించాలి. శ్రీమాత్రే నమః.